మీరు వెళ్ళి తెలుగుదేశం నాయకుల్ని ఆఫ్ the record పక్కన తీసుకెళ్ళి మాట్లాడండి. ఈ మాలోకం పిచ్చి మాలోకం, తుగ్లక్ మాలోకం, లేకపోతే పులికేసి కాదు. ఈ పాదయాత్ర చేసిన తర్వాత పార్టీ చచ్చిపోయిందా లేదా అనేది ఆడున్న కాస్త ఈ మా వైసీపీ ఏడుంటే ఏడుంది, ఈడు పాదయాత్ర పెడితే ఏడ పోయింది, ఇంక పోయింది అసలు పూర్తిగా చంపేశాడు అంతే. ఏం మాట్లాడతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు.
24లో అధికారంలోకి వస్తాం, వైసీపీ నాయకులు చుక్కలు చూపిస్తాం లోకేష్.
దాన్ని ఉందబ్బా. ఇప్పుడు మనిషి అన్నవాడు కలగనాల. కళల్లో ఏమంటాడు మనిషి? నేను ప్రధాని అయిపోయాను కలే కదా కనాలి, రియాలిటీలో ఉండవు అనమాట. ఒకడికి ఏమంటే డబ్బు సంపాదించాలనుకుంటే ఏమనుకుంటాడు, ముసుగేసుకొని ఏమనుకుంటాడంటే నేను ఒక 500 కోట్లు రోల్స్ రాయ్స్లో కార్లు తిరుగుతుంటే ఊహలో కంటుంటాడు అనమాట. పవర్లో రావాలనుకుంటే ఏమనుకుంటాడు, మళ్ళీ పొద్దున్న లేచి రాత్రి నిద్రలేసి ఇట్ట పెట్టుకొని నేను ముఖ్యమంత్రి అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసుకున్నాను. అలా కలలు కంటున్నాడు పగటిలో. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్పా, ఒకసారి మేము కుర్చీ తీసుకున్న తర్వాత ఆ కుర్చీ టచ్ చేసే దమ్ము ధైర్యం కనీసం ఆవిడ దూరంలో కరెంటు పాస్ అయినట్టు ఉంటుంది, టచ్ చేసే సీన్ లేదు. అది కలకలే. అధికారం దేవుడు ఎరుగు, ఆయన మాకు చుక్కలు దేవుడు ఎరుగు. పాపం ఆ 2024లో 23 కాస్త 3 పోద్దో 2 పోద్దో చూసుకోమను. ఫస్ట్ మనోడిని ఆ మంగళగిరిలోనో లేకపోతే ఇంకో గిరిలోనో ఫస్ట్ గెలవమను ఫస్ట్ ఎమ్మెల్యేగా. మేమేం అడగం. ఈడు ఎమ్మెల్యే గెలవులే, ఈడు మళ్ళీ స్టేట్ నాయకుడు అంట. మనకి అది దిక్కులే. ఫస్ట్ మంగళగిరిలో తిరగమని ఆయన వీధి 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 ఫస్ట్ ఆడు ఓట్లేసి ఆయన ఎమ్మెల్యే అయితే తర్వాత ఇంకో పదవి. ఏదో సామెత ఉంది, చిన్నకి మేము ఎదుగులేదంటే మేసాలకి సంపంగు నూనె అని ఒక సామెత ఉంది. ఏడ మనకి ఎమ్మెల్యే దిక్కులేదు కానీ ఇంకోటి ఏదో ఉందంట. ఏమని ఇది అబ్బా మా లోకం లేదు, ఏం లోకం లేదు, ఈ రాష్ట్రంలో ఒకరే సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 మా బాస్ చెప్పినట్టు ఇప్పటికి కూడా చెప్తున్నాం, మేము కూడా గతంలో కూడా చెప్పాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నాం, మేము 175 సీట్లలో వైసీపీ పోటీ చేసిన ఎన్నికలకు వెళ్ళే ధైర్యం మాకుంది. మీకు చెప్తున్నావు ఇది మాలోకం గాడికి, ఈ మాలోకం గాడికి చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం నిజంగా నీ ఒంట్లో మీ నాయన రాయలసీమ రక్తం నీ ఒంట్లో ఉంటే ఎక్కడైనా సరే అవంతైనా సిగ్గు శరం మానం లజ్జ ఉంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. లేకపోతే నువ్వు తిరిగే ఆ వందల మంది సభ అంటే తక్కువ మంది సభలో అయినా మైక్ ఎత్తుకొని గొంతెచ్చుకొని చెప్పు, 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది 2024లో మేము అధికారంలో పోటీ చేస్తుంటే నువ్వు నిజంగా మగాడు అయితే దమ్ము ధైర్యం ఉంటే చెప్పరా. మా ముఖ్యమంత్రి చెప్పాడు 175 పోటీ చేస్తున్నా, 175లో ఎన్ని పోతున్నాయని మా ముఖ్యమంత్రి చెప్పే దమ్ము ధైర్యం మాకుంది.
ఈడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేదు, ఇంకొకటి సంగనాకాలం తిరుగుతున్నాడు. ఈడు చూసంటే ఉసపోసుకుంటా ఉంటాం మేము. ఈడు పాదయాత్ర చూసంటే మాకు పైనలు తడుస్తున్నాయంట. నువ్వు చెప్పరా, నువ్వు నీ ఒంట్లో సిగ్గు శరం మానం లజ్జ దమ్ము ధైర్యం ఏవంతైనా ఉంటే 2024 chandrababu naidu సారథ్యం లేకపోతే ఈ మాలోకం సారథ్యంలో వస్తున్నాం, 175 పోటీ చేస్తున్నాం అని చెప్పే ధైర్యం ఉందా? ఉందా అని అంటున్నా. నువ్వు చెప్తున్నావు కదా ప్రజలు మొత్తం తిరగబడిపోతున్నారు, ఎర్ర తిరగబడిపోతున్నారు, నాకు తండోపతండాలు జనాలు వస్తున్నారు అని చెప్తున్నా. చెప్తే ధైర్యందా? మా ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా మేము 175 పోటీ చేస్తున్నామని, చెప్పమనండి. ఆ ధైర్యం లేదు. ఎవడోడు కావాలా, ఓడి సంకెక్కాలా, ఓడి పొత్తు కావాలా? ఎవరైనా నబ్బా ముఖ్యమంత్రి కావాలంటే ఇంక్లూడింగ్ ఆయన కూడా, ఆ వారాహి కూడా 100 ముఖ్యమంత్రి అంటున్నారు కదా, 87 సీట్లు కావాలి కదా ముఖ్యమంత్రి కావాలంటే, ఆ 87 అయినా పోటీ చేస్తానని చెప్పమను. 87 కదా 88, 88 కావాలా? ఇదో నాయన 88 పోటీ చేస్తాను, 88 గెలిచి నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పనండి. మ్యాజిక్ ఫిగర్ అయితే అదే కదా. అదిలే. ఎందుకంటే మీరు ఊరికనే పేలుతుంటారా? ఊరికనే మైకులు పెట్టారని చెప్పి పేలుతూ ఉంటారు. మళ్ళీ మేము అంటే anil kumar yadav కొడాలి నాని వీళ్ళు బూతులు తిడుతుంటారు, బూతులు తిడుతున్నారే. మేము బూతులు తిడితే తట్టుకోలేరు నాయన, మీరా బూతులు తిడుతుంది? మేము ఎక్కడా బూతులు తిట్టలా. మీరు బూతులు తిట్టేది మీరు భాష మాట్లాడితే మాత్రం సూపర్గా ఇనసంపుగా ఉంటుంది, అదేందో ఇళయరాజా మ్యూజిక్ ఉంటుంది. మేము తిడితే మాత్రం ఇంకో తిట్టులాగుంటాయా? మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమలో పుట్టుంటే అని తిడతారు, ఇంకొక దగ్గర పుట్టుంటే అని తిడతారు. మేము తిడితే మాత్రం అయ్యో తిట్టేశారా, అయ్యో తిట్టేశారా, అయ్యో తిట్టేశారంటే అట్ట తిట్లు. మీరు తిట్టినా తిట్లే, మేము తిట్టినా తిట్టినాయా. నాన్నని తిట్టినా తిట్లే, అనిల్ కుమార్ యాదవ్ తిట్టినా, పేరు నాన్నని తిట్టినా, ఇంకోటి తిట్టినా తిట్లే. అర్థమైందా? మళ్ళీ చెప్తున్నా, అరే మాలోకం, నీ ఒంట్లో ఏదున్నా 175లో ఉంటే పోటీ చేస్తున్నాను చెప్పండి ఫస్ట్. ఇది చెప్పలేని వాళ్ళు, ధైర్యం లేని వాళ్ళు, మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారంటే నవ్వుకోవాలి మేము.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.